హిందూ ధర్మ స్థాపనకే తన జీవితాన్ని అంకితం చేసిన ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల నలభై ఐదవ వర్ధంతి. శివాజీ మహారాజ్ వర్ధంతికి కొద్ది రోజుల ముందు శివాజీ తనయుడు ఛత్రపతి శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా రూపొందించిన చావా చిత్రాన్ని మూడు రోజుల పాటు ఉచితంగా ప్రదర్శించి తన దేశ అభిమానాన్ని చాటుకున్న నంద్యాల జిల్లా డోన్ పట్టణ రాజు థియేటర్ అధినేత మల్లికార్జున గౌడ్. ఈ సందర్భంగా మల్లికార్జున గౌడ్ మాట్లాడుతూ మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు చాటి చెప్పి కుల మతాలకు అతీతంగా ప్రజలందరిలో, ముఖ్యంగా స్కూల్ విద్యార్థుల్లో దేశభక్తిని రగిలించాలనే ఉద్దేశంతో మన రాజ్ థియేటర్లో చావా చిత్రాన్ని ఉచితంగా ప్రదర్శించామన్న రాజ్ థియేటర్ యజమాని మల్లికార్జున గౌడ్. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో చావా చిత్రాన్ని ఉచితంగా ప్రదర్శించిన ఏకైక థియేటర్గా నిలిచిన రాజ్ యజమాని మల్లికార్జున గౌడ్ను అభినందిస్తున్న డోన్ నియోజకవర్గ ప్రజలు.
అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు, సార్వభౌముడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరా.
దాన్ని కాల్చి బూడిద చేద్దాం. ప్రత్యర్థులు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే.
ఛత్రపతి శివాజీ మహారాజ్ తనయుడు శంభూజీ మహారాజ్ చిత్రం ఉచిత ప్రదర్శనకు ఏమి మేము విద్యార్థులలో చైతన్యము, యువత చైతన్యము, మన సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ తెలియజేయుటకు మేము మూడు రోజుల పాటు ఉచిత ప్రదర్శన మేము చేస్తున్నాం. దీనికి ఎవరు దాతలు లేరు. మేమే మా సొంతంగా మేమే ప్రదర్శిస్తున్నాం.